Hi, hello, నమస్తే అండి. Welcome to Mee Talks. నేను మీ సంధ్య. సో మన అందరం ఫిజికల్ ఫిట్నెస్ ఎంత ఇంపార్టెంట్ అన్నది మనం రీసెంట్ టైమ్స్లో అందరం తెలుసుకుంటూ ఉన్నాం. మనం ఫిజికల్ ఫిట్నెస్కి ఏదో ఒకటి చేయాలి అని ప్లాన్ చేసుకుంటూ ఉన్నాము. కాకపోతే అందరికీ అన్ని పాసిబుల్ కావు. కొంతమంది ఏదైనా స్పోర్ట్ ఆడొచ్చు, కొంతమంది యోగాకి వెళ్ళొచ్చు, కొంతమంది జిమ్కి వెళ్ళొచ్చు, కొంతమంది వాకింగ్ చేయొచ్చు. ఇలా రకరకాలుగా ఆప్ట్ చేసుకుంటూ ఉంటాం కదా. ఏదైనా పర్వాలేదు, physical activity is must and should. అదేదో యంగ్స్టర్స్ కనో లేకపోతే ఏ 20sలో ఉన్న వాళ్ళకనో 30sలో ఉన్న వాళ్ళకనో ఏ ఏజ్ లిమిట్ లేదండి. మనకి ఏజ్ పెరిగే కొద్దీ ఇంకా ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ పైన మనం దృష్టి పెట్టాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే బాడీలోని ఎనర్జీ లెవెల్స్ కానివ్వండి, మజిల్ స్ట్రెంగ్త్ కానివ్వండి, అన్ని తగ్గిపోతూ వస్తాయి ఏజ్ పెరిగే కొద్దీ. సో అప్పుడే కొంచెం మనము బాడీని ఫిజికల్గా యాక్టివ్గా ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. లేకపోతే అలా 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 ఎనర్జీ లెవెల్స్ అన్ని డౌన్ అయిపోయి మనం రోజు చేసుకునే పనులకు కూడా మనము చాలా అవస్థ పడాల్సి ఉంటుంది అనమాట. సో అందుకని please be very cautious about physical activity. ప్రతి ఒక్కరికి ఇది చాలా అవసరము. కాకపోతే చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే ఎట్లాంటి ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు అంటే walking is best and suitable for everyone. ఎవరికైనా సరే, ఏ ఏజ్లో ఉన్న వాళ్ళకైనా సరే వాకింగ్ అనేది బెస్ట్ ఎక్సర్సైజ్ అండి. సో అది ఎవరైనా చేయొచ్చు. బట్ అది ఏజ్ పెరిగే కొద్దీ వాకింగ్ అనేది ఒక్కటి చేసుకున్నా సరిపోతుంది. కానీ కొంచెం మిడిల్ ఏజ్ ఉన్నా కానీ యంగ్స్టర్స్ అయినా కానీ ఓన్లీ వాకింగ్ సరిపోదు. వాళ్ళకి ఇంకా కొంచెం ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ కావాలి. ఎందుకంటే వాళ్ళ మెటబాలిజం కానివ్వండి, వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ కానివ్వండి ఇంకా ఎక్కువ ఉంటాయి కాబట్టి. సో ఈ రోజు ఏంటంటే నేను basic level of exercises just to warm up చేయడం కానివ్వండి, జస్ట్ ఉన్న మజిల్స్ని యాక్టివేట్ చేయడం కోసం కానివ్వండి, మనం ఈ ఎక్సర్సైజ్ అయితే మీరు యూజ్ చేయొచ్చు. ఎందుకంటే చాలా మంది బేసిక్గా ఇంట్లో ఉండి చేసుకోవడానికి ఏవైతే పాసిబుల్గా ఉంటాయో అట్లాంటివి షేర్ చేయండి నన్ను అడిగారు. సో నాకున్న నాలెడ్జ్ ప్రకారం నాకు తెలిసినవి మీతో ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. So let's get started. So first will start with hands. అంటే మన షోల్డర్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. హ్యాండ్స్ స్ట్రైట్గా పెట్టుకొని జస్ట్ ఒకటొకటి ఇలాగా లెఫ్ట్ అండ్ డౌన్ ఇలా, జస్ట్ సింపుల్. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా చేయొచ్చు. ఇంట్లోనే ఏ ఎక్విప్మెంట్ లేకపోయినా సరే హ్యాపీగా చేసుకునే ఎక్సర్సైజెస్ షేర్ చేస్తున్నానండి. సో ఇవి ఎప్పుడు మనం రెప్స్ కౌంట్ చేసుకోవాలన్నమాట. 10 అంటే ఈ చేత్తో 10, ఈ చేత్తో 10, ఎందుకంటే ఆల్టర్నేటివ్ హ్యాండ్స్ చేస్తున్నాం కాబట్టి 10 టైమ్స్ ఇలాగా రేస్ చేయాలి. నెక్స్ట్ టు the sides ఇలా 2 3 4 5. సో అలా ఒక 10 రెప్స్. మీరు 10 చేసుకోండి. నేను జస్ట్ మీకు ఐడియా కోసం ఒక్కొక్క ఎక్సర్సైజ్ మీకు చేసి చూపిస్తాను. మీరు 10 10 రెప్స్ చేసుకోవచ్చు.
అండ్ కావాలనుకుంటే 2-3 సెట్స్ కూడా చేసుకోవచ్చు. స్టార్టింగ్ అయితే మాత్రం మీరు ఇలా 10-10 రెప్స్ చేసుకుంటూ 2 సెట్స్ are 3 sets అట్లా చేసుకున్నా మీకు చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది మీ ఫిజికల్ యాక్టివిటీలో, మీ బాడీలో మీకే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే అందరి బాడీస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలాగా రెస్పాండ్ అవుద్ది. So listen to your body. మీరు ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత your body itself tells you ఏది చేయొచ్చు, ఏది చేయకూడదు, లేకపోతే ఏది చేస్తే ఇంకా బాగుంది అన్నది మీ బాడీయే మీకు చెప్పుద్ది, how you feel అనే దాన్ని బట్టి. సో అందుకని లిజన్ టు your body. Me comfort జోన్లో మీకు ఎక్కడ వరకు మీ బాడీ సపోర్ట్ చేస్తుంది అన్నది తెలుసుకుని దాన్ని బట్టి చేయాలన్నమాట. నెక్స్ట్ ఇది క్రాస్గా, డయాగ్నల్గా, ఒక హ్యాండ్ పైకి ఒక హ్యాండ్ కిందికి. సో this one మరీ ఎక్కువ వెనక్కి ఇలాగ స్ట్రెచ్ చేసేయాలని ఏం లేదండి, జస్ట్ లైక్ this. ఇదేంటంటే మనకి షోల్డర్స్ అండ్ అలాగే మన అప్పర్ బాడీ లైక్ చెస్ట్ ఇవన్నీ కూడా స్ట్రెచ్ అండ్ కాంట్రాక్ట్ అవ్వడానికి హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. నెక్స్ట్ సర్కిల్స్, ఇలా ఇది స్లోగా చేసుకోవాలి. అండ్ ఎక్కువ పెద్ద సర్కిల్స్ చేయడానికి ఒకేసారి ట్రై చేయకలే, ఫస్ట్ ఇలా చిన్న చిన్న సర్కిల్స్ చేసుకోవచ్చు ఇలా. నెక్స్ట్ మీకు ఓకే అనుకుంటే ఇంకొంచెం మీడియం, నెక్స్ట్ మీకు వస్తుంది బాగా అనుకుంటే ఇలా. Or you can do it with single hand also, ఇలా కూడా చేసుకోవచ్చు ఒక్కొక్క చేత్తో. 5 సార్లు వెనక్కి, 5 సార్లు ముందుకి. ఇలా పెద్ద సర్కిల్ తీసుకుంటే ఒక్కొక్కసారి షోల్డర్ కొంతమందికి నొప్పి రావచ్చు, అందుకని మీ కంఫర్ట్ జోన్లో అంటున్నాను అనమాట. ఇలా చిన్న సర్కిల్స్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ హ్యాండ్స్ని ఇలా పైన పెట్టి లైక్ this, మళ్ళీ పైకి ఇలా. సో దీనికి ఏంటంటే మన షోల్డర్స్ అండ్ ఈ అప్పర్ చెస్ట్ పైన ఎఫెక్ట్ పడుతుంది అన్నమాట ఈ ఎక్సర్సైజ్ ద్వారా. సో సింపుల్ ఎక్సర్సైజ్, ఇది కూర్చొని కూడా చేయొచ్చు. కూర్చున్నప్పుడు స్పైనల్ కార్డ్ స్ట్రైట్ ఉండేలాగా చూసుకోవాలి. So this is about hands అయింది. నెక్స్ట్ నడుము. సో ఈ బాడీయే మనం ఎక్కువ కూర్చొని ఉంటాం కాబట్టి టమ్మీ రావడం అని కానివ్వండి, లేకపోతే ఎక్కువ ఫ్యాట్ ఇక్కడ అక్యుములేట్ అవ్వడం కానివ్వండి ఎక్కువ జరుగుద్ది. బేసిక్గా లేడీస్కి లోవర్ బాడీ కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట కంపేర్ టు జెంట్స్. సో అందుకని ఇక్కడ ఈ పార్ట్ అంతా మనకి కొద్దిగా హెవీగా హెఫ్టీగా కనిపించే ఛాన్స్ ఉంటుంది. ఎక్కువ ఫ్యాట్ డిపాజిషన్ కూడా ఇక్కడే అవుతూ ఉంటుంది. So coming to this part, first ఇలా సర్కిల్స్ ఏవైనా సరే 10 రెప్స్ అనుకోండి, it side 10 and it side 10. ఎక్కువ కూర్చొని ఉండేవాళ్ళు, లాంగ్ అవర్స్ వర్క్ చేసేవాళ్ళు ఈ నడుముకి సంబంధించిన ఎక్సర్సైజెస్, స్పైనల్ కార్డ్కి సంబంధించిన ఎక్సర్సైజెస్ మస్ట్ అండ్ షుడ్గా చేయాలి. ఓకే, నెక్స్ట్ సైడ్ బెండింగ్ ఇలా. సో ఇది చేయడం వల్ల ఏంటంటే ఇలా బెండ్ అయినప్పుడు ఇటు సైడ్ మజిల్స్ అన్నీ మనకి స్ట్రెచ్ అవుతాయి, ఇటు సైడ్ మజిల్స్ అన్నీ మనకి కాంట్రాక్ట్ అవుతాయి అన్నమాట. సో ఎక్స్పాండ్ అండ్ కాంట్రాక్ట్ ఇట్లా. ఇవి కూడా ఒక 10 reps. Next bending forward like this.
ఇది మీరు ఎంతవరకు కిందికి వెళ్తారో మీ కంఫర్ట్ జోన్ బట్టి చూసుకొని అంతవరకు వెళ్ళండి. లెగ్స్ స్ట్రైట్ ఉండాలి, బెండ్ చేయొద్దు. మీకు ఇక్కడ వరకు వస్తే ఫైన్, ఇక్కడ వరకే చేయండి అట్లా అనమాట. అండ్ బెండ్ బ్యాక్ కూడా ఎంత బెండ్ అవ్వగలిగితే అంతే, ఎక్కువ ఒకేసారి స్ట్రెయిన్ చేయకూడదు. సో కొంచెం లైక్ this అలా. సో ఇవి ఒక 10 రెప్స్. నెక్స్ట్ ఇలా పెట్టుకొని ట్విస్టింగ్ అనమాట, లైక్ this. దీనివల్ల మన మజిల్స్ ఇక్కడ అన్నీ ట్విస్ట్ అవుతాయి. So this is twisting. ఇవి కూడా మనకి 10 reps. Next coming to legs. So లెగ్స్కి basic exercise without jumping anything అని చేసుకోవాలి అనుకుంటే నీ రైజెస్ లైక్ this. ఈ కాళ్ళు కూడా మీరు ఎంతవరకు లేపగలిగితే అంతవరకు. చేతులు మీ కంఫర్ట్, ఇక్కడ కావాలనుకుంటే ఇక్కడ ఇలా పెట్టుకోవచ్చు, ఇక్కడ కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, లేదు ఇలా కావాలనుకున్నా ఇలా పెట్టచ్చు. బట్ నీ రైజ్ చేసేటప్పుడు మన అప్పర్ బాడీ స్ట్రైట్గానే ఉండాలి, లైక్ this. ఇలా బెండ్ కాకూడదు అనమాట, ముందుకి ఇలా ఉండాలి. ఎంత పైకి లేపగలిగితే అంత పైకి ఇలాగా నీ రైజెస్ చేయాలి. సో నీ రైజెస్ కూడా కంఫర్టబుల్గా అయిపోయిన తర్వాత put your hands like this and ఇలా ఆల్టర్నేటివ్ అనమాట. అంటే ఈ ఎల్బో అండ్ ఈ నీ టచ్ కావాలి. Right elbow and left knee, left elbow and right knee, ఇలా. దీనికి కూడా అప్పర్ బాడీ స్ట్రైట్గానే ఉండాలి, ఎక్కువ బెండ్ కాకూడదు. ఇలా మనం బెండ్ అయ్యి ఇలా చేయకూడదు, ఇలా స్ట్రైట్ అనమాట. అవి రెండు టచ్ అవ్వాలని ఏం లేదు, జస్ట్ మనం ఎంత ట్విస్ట్ చేయగలిగితే అంత అలా. సో ఇలా బెండ్ నీస్ చేసుకోవచ్చు, లేదంటే స్ట్రైట్ లెగ్స్తో కూడా చేసుకోవచ్చు. చేతులు ఇలా పెట్టి 1 2 3 4 5 6. ఇదేంటంటే మన అప్పర్ బాడీ స్ట్రెచ్ అవుతూ ఉంటుంది అండ్ మన లెగ్స్ కూడా మనం లిఫ్ట్ చేసి ఇలా అంటున్నాం కాబట్టి you can feel all that. ఇక్కడ మన థైస్ కానివ్వండి, ఆ మజిల్ అంతా కూడా మనకి ఫీల్ చేయొచ్చు చేసేటప్పుడే ఇలా. లేదు అంటే నెక్స్ట్ వన్ ఇంకొక వేరియేషన్ కూడా చేయొచ్చు, which is this one. చేతులు ఇలానే పెట్టి ఇలా 1 2 3 4. ఎందుకంటే మనకి స్ట్రైట్ లెగ్స్ లిఫ్ట్ చేయడానికి ఇలాగ బెండ్ నీస్ తోటి లిఫ్ట్ చేయడానికి ఎఫెక్ట్ డిఫరెంట్ ఉంటుంది. స్ట్రైట్ లెగ్స్ లిఫ్ట్ చేయడం అనేది కొంచెం డిఫికల్ట్, ఇలా బెండ్ నీస్ చేసుకోవడం ఇస్ కొంచెం కంఫర్టబుల్ అనమాట. సో ఇలా. సో ఈ ఎక్సర్సైజ్లో చూస్తే మీరు ఇక్కడ కూడా మన అప్పర్ బాడీ స్ట్రైటే ఉండాలి ఇలా.
ఓకే, సో ఇక్కడ మన హ్యాండ్స్, షోల్డర్స్ ఇక్కడ వర్కౌట్ అవుతుంది, మన లెగ్స్కి వర్కౌట్ అవుతుంది. అండ్ మనం ఇలా ష్రింక్ చేస్తున్నప్పుడు పొట్టని లోపల కనాలన్నమాట. సో ఇలా లోపల కన్నప్పుడు పొట్ట పైన కూడా ఎఫెక్ట్ పడుతుంది. సో ఇది ఒక మంచి ఎక్సర్సైజ్ చేయడానికి. Next we all know this very popular exercise, ఇలా ట్రయాంగులర్ I mean legs ఎంత వైడ్ ఓపెన్ అవ్వగ, ఎంత అంటే అంత కాదు, నార్మల్గా ఇంత వైడ్ ఓపెన్ చేసుకొని bend and alternative toe touches like this. ఇది చేసేటప్పుడు చాలామంది ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. Don't take your upper body. ఈ అప్పర్ బాడీ స్ట్రైట్ ఉంచడానికే ప్రయత్నించండి. Just twist it. వీలైనంత స్ట్రైట్ ఉంచాలి, ట్విస్ట్ చేయాలి. మీ హెడ్ని కూడా ఇట్లా రొటేట్ చేయొచ్చు ఇలా. ఎందుకంటే ఇక్కడే ఉండి ట్విస్ట్ చేసేదానికి, ఇలా వెళ్ళి ట్విస్ట్ చేసేదానికి మళ్ళీ డిఫరెంట్ ఎఫెక్ట్స్ ఉంటాయి. This is different. ఇది మనం అప్పర్ బాడీని కంప్లీట్గా ఇలా తీసుకెళ్తున్నాం కాబట్టి ఇక్కడ మన హ్యామ్స్ట్రింగ్ స్ట్రెచ్ అవుతూ ఉంటుంది, ఇక్కడ బాడీ స్ట్రెచ్ అవుతూ ఉంటుంది. సో అలా కూడా చేయొచ్చు. అది నెక్స్ట్ లెవెల్ అనమాట. స్ట్రైట్గా ఉండి చేస్తే ఇక్కడిక్కడే ట్విస్ట్ అవుతుంది బాడీ, ఎక్కువ ఎఫెక్ట్ ఇక్కడ పడుతుంది. So this is the one. And next one is squats. మన స్కూల్లో గుంజలు తీస్తాం చూడండి, అదనమాట. కాకపోతే కంప్లీట్ గుంజలు కాకపోయినా కొంచెం మనం కుర్చీలో కూర్చునే పొజిషన్ వరకు ఇలా. ఇది నీ పెయిన్ ఉన్న వాళ్ళు ఎక్కువ చేయకూడదు, ఎందుకంటే నీ పైన ఎక్కువ ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి. సో ఇదిగోండి, అప్పర్ బాడీ స్ట్రైట్ ఉండాలి. Just go down, come back, అంతే. ఇది కూడా మంచి లోవర్ బాడీ ఎక్సర్సైజ్. మీరు చేస్తున్నప్పుడే మీకు ఆ ఫీల్ తెలుస్తుంది అన్నమాట, how effective it is అన్నది. సో ఇప్పటిదాకా నేను చూపించినవి ఏంటంటే జస్ట్ లైక్ వార్మప్ లాగా అనమాట. అన్ని మజిల్స్ యాక్టివేట్ అవుతాయి అండ్ అలాగే కొన్ని క్యాలరీస్ కూడా బర్న్ అవుతాయి. మీరు ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేసుకున్న తర్వాత జస్ట్ ఈ ఎక్సర్సైజెస్ చేసుకున్నారంటే మీకు ఫుల్ బాడీలోని మజిల్స్ యాక్టివేట్ అవ్వడమే కాకుండా మీరు చాలా లైట్గా ఫీల్ అవుతారు అనమాట. అంటే స్టార్టింగ్ చేసే వాళ్ళకి ఇది చాలా ఎఫెక్టివ్. మీరు ఇవే రెగ్యులర్గా ఒక 3 సెట్స్ అలా చేసుకుంటూ ఒక 1 వీక్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం ఇంటెన్సిఫై చేయొచ్చు. ఎందుకంటే అప్పటికి మీ బాడీ కొంచెం అలవాటు అవుతుంది, మీ బాడీ మీకు చెప్పుద్ది ఏది చేస్తే కంఫర్టబుల్గా ఉంది, ఏది చేస్తే లేదు, చేసిన తర్వాత ఎలా ఫీల్ అవుతున్నారు, ఇవన్నీ మీ బాడీయే మీకు చెప్పుద్ది. సో మీరు ఇవి రెగ్యులర్గా చేసుకొని ఒక 1 వీక్ టు 10 డేస్ లేదా 2 వీక్స్ వరకు సేమ్ ఇవే రెపిటేషన్స్ పెంచుకోవచ్చు. ఫస్ట్ డే ఒక్క సెట్ చేసి అన్ని రకాలు ఆపేసేయచ్చు. నెక్స్ట్ డే 2 సెట్స్ చేయొచ్చు. 2 సెట్స్ ఒక 3 డేస్ అలా చేయండి. తర్వాత 3 సెట్స్ అంటే 10 10 రెపిటేషన్స్ 3 సెట్స్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇవి 10 రెపిటేషన్స్ చేసిన తర్వాత ఒక 30 సెకండ్స్ బ్రేక్ తీసుకుని మళ్ళీ ఇంకొక సెట్, ఇంకొక 10 రెపిటేషన్స్.
అలా 3 సెట్స్ చేయొచ్చు. 3 సెట్స్ అలా మీరు ఒక 4-5 డేస్ చేసిన తర్వాత అలాగా అప్పటికి మీకు 1 వీక్ 10 డేస్ అయిపోతుంది కాబట్టి నెక్స్ట్ మీరు ఇంకొంచెం వర్కౌట్ని ఇంటెన్సిఫై చేసుకోవచ్చు. ఇదేంటంటే just basic exercises to activate all our muscles and కొంచెం వార్మప్ అవ్వడానికి. ఇలా చేసినప్పుడు మీరు చాలా లైట్గా ఫీల్ అవుతారు. ఎప్పుడైతే మనం లైట్గా ఫీల్ అవుతామో మనం ఇంకా ఎనర్జెటిక్గా ఫీల్ అయ్యి మన పనులన్నీ కూడా ఫాస్ట్గా చేసుకోగలుగుతాం అనమాట. సో డెఫినెట్గా ట్రై చేయండి, మీ బాడీలో చేంజ్ మీరే అబ్జర్వ్ చేయొచ్చు. సో ఇది బేసిక్గా warm up and to start, ఇప్పటి వరకు ఏది స్టార్ట్ చేయలేదు అనుకునే వాళ్ళకి యూస్ఫుల్గా ఉండే వీడియో అనమాట. సో నెక్స్ట్ వీడియోలో నేను పొట్టకు సంబంధించి, ఎందుకంటే we all concern about our పొట్ట, సో పొట్టకు సంబంధించి ఓన్లీ అబ్డామిన్కి సంబంధించి, అంటే ఈ పార్ట్కి సంబంధించి ఏ ఎక్సర్సైజెస్ చేసుకుంటే ఎఫెక్టివ్గా ఉంటుంది అన్నది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.